దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మీరందరూ బాగున్నారండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. పొద్దున్నే వాక్యము వినటం మనకు ఎంతగానో ఆశీర్వాదకరమని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా ఆయన వాక్యాన్ని మనం విందాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో ఒక మాట ఉండుద్ది. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడైన వాడను, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడినై ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నేను మొదటివాడను, కడపటివాడను అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆదిలోనే ఉన్నవాడు. మనము ఆయన మనతో కావలసిన ప్రతి ఒక్క మేలు సహాయం ఆయన మనకు అనుగ్రహించాలని, ఆయన సమస్తమును చేస్తాడని ఇక్కడ తెలియజేస్తూ ఉంది. దేవుడు మనకి సమస్త విషయముల మేలుకరమైన కార్యాలు చేయాలంటే మనము చేయాల్సిన పనిలో మొదటిగా గమనిస్తే సర్వకార్యములు సర్వాద్భుతాలు చేసే దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎటువంటి అనారోగ్యమైన స్థితిలో ఉన్నా ఆయన నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడని నువ్వు నమ్మినప్పుడు ఆయన నీకు సమస్త మేలులు జరిగిస్తాడట. ఇప్పుడు సమస్త మేలులు మనకు జరగబోపాటానికి గల కారణం ఏమిటంటే, మనము కొన్ని అనారోగ్యమైన పరిస్థితుల మధ్యలో, కొన్ని మానసికమైన అనారోగ్యాల సమస్యల మధ్యలో మనము కృంగిపోతున్నాం, మనం బయటికి రాలేమనుకుంటున్నాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను మొదటివాడను, నేను కడపటివాడను, నేను ఉన్నవాడను, నేను నీకు మేలుకరమైన కార్యములు చేసేవాడు. స్వస్థత కార్యములను చూడాలి, స్వస్థత నీకు దేవుడు జరిగిస్తాడని నమ్మాలి. అందుకనే బైబిల్లో రాసి ఉండేది, హిజ్కియా గోడ తట్టు వెళ్ళి ప్రార్థన చేశాడంట, ప్రభువుని అడిగాడంట. ప్రభువుని అడిగితే ఆయన అతనికి 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు. ఒక కుష్ఠరోగి వచ్చి అంటాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేస్తావని. ప్రభు స్వస్థపరచగలిగే దేవుడు, ప్రభు బాగు చేసే దేవుడు. ఈ రోజున ఆయన మొదటివాడుగా కడపటివాడుగా నీతో ఉన్నాడు. నీవు ఎటువంటి అనారోగ్యమైన స్థితిలో ఉన్న ప్రభు నన్ను బాగు చేస్తాడని నమ్మగలిగితే దేవుడు నిత్యము నీకు ఆయన మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కానీ రెండవది ఏంటంటే దేవుడు అంటాడు, నేను నీకు సమస్త మేలులు చేయాలంటే నీవు నా స్వాధీనములో ఉండాలి అంటున్నాడు. అంటే దేవుని యొక్క స్వాధీనంలోకి మనం వెళ్ళిపోయినప్పుడు దేవుడు మనకి సమస్త మేలులు జరిగిస్తాడంట. నా ప్రియమైన దేవుని బిడలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఘనమైన దేవుడు మాట్లాడుతున్నాడు. మనకి మేలుకరమైన కార్యములు, దీవెనకరమైన కార్యములు దేవుడు చేస్తాడు. అందుకనే జీవాధిపతి అయిన దేవుడు, సర్వాధికారి అయిన తండ్రి అంటున్నాడు. ఇదిగో రాతి బాణలు, ఖాళీ బాణల్లో ఆయన నీళ్లు పోసినప్పుడు, ఆయనకి వాళ్ళు సమస్తమును అప్పచెప్పినప్పుడు ఆయన మధురముగా మార్చాడు ద్రాక్ష రసాన్ని. అలానే దేవుడుకి నువ్వు సమస్తాన్ని నువ్వు అప్పచెప్పగలిగితే, నువ్వు సమస్తము దేవుడికి స్వాధీనం అవ్వగలిగితే నిశ్చయంగా నా దేవుడు నీకు మేలుకరమైన కార్యములు జరిగిస్తాడు. ఆయన మొదటివాడిగా కడపటివాడిగా ఉన్నాడు. నీ కుటుంబంలో కూడా ఆయన మొదటివాడిగా కడపటివాడిగా ఉండి నీకు మేలుకరమైన కార్యములు జరిగిస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయంలో నీ మొదటివాడిగా కడపటివాడిగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న కుటుంబాలకి మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా నాయన, మొదటిగా వారి స్వస్థత కలిగి నమ్మాలని చెప్పావు నాయన. అలానే వారు నీ స్వాధీనంలోకి వెళ్ళాలని తెలియజేస్తావు ప్రభా. అటువంటి మనస్సుని నీ బిడ్డలకి మీరు కలగచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.